ఎప్పుడు ఒకే రకంగా చికెన్ తిని తిని బోరు కొడితే మాత్రం నేను చెప్పినట్టుగా ఇట్లా ట్రై చేయండి. నిజంగా టేస్ట్ చాలా బాగుంటుంది. మా చిన్నప్పుడైతే మా అమ్మ ఇట్లా ట్రై చేసేదనమాట. అండ్ దీంట్లోకి కాంబినేషన్గా పచ్చి పులుసు అనమాట. పచ్చి పులుసు, శనగపప్పు, చికెన్ అసలు రెండింటి కాంబినేషను ఆసమ్గా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి డిఫరెంట్గా చికెన్ని టేస్ట్ చెయ్యాలి అనుకుంటే ఇట్లా ఇప్పుడు నేను చెప్పినట్టుగా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకోటి, మన ఛానల్ని చూస్తున్నారు కానీ అసలు లైక్ మాత్రం చేయట్లేదు. మీరు ఇచ్చే లైక్ వల్ల ఫర్దర్గా మన వీడియోస్ అనేవి వేరే వాళ్ళ దాకా షేర్ అవుతాయి అన్నమాట. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు ఉల్లిపాయలని కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. అండ్ ఉల్లిపాయలు కట్ చేసుకునే విధానం కూడా ఉంటుంది అనమాట. ఇట్లా రిబ్బన్స్ టైప్ కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. దాంతోపాటు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు మిక్సీకి వేసుకున్నా కూడా కొంచెం పసుపు వేసి మిక్సీ పట్టిన తర్వాత కొన్ని రోజులు ఎక్కువ రోజులు నిలువ ఉండాలి అనుకుంటే కొంచెం ఆయిల్ కూడా వేసి మిక్సీ పడతానమాట. ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. దీంతోపాటు కడిగి పెట్టుకున్న చికెన్, ఒక అరగంట సేపు నానబెట్టుకున్న శనగపప్పు, చిటికెడు పసుపు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం సిమ్లో ఉడికించుకోవాలి, అలా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు చికెన్లో ఉన్న నీళ్ళు మొత్తం బయటకు వస్తాయి కదా, ఆ చికెన్ వాటర్లో ఈ పప్పు ఉడికి నిజంగా చాలా అంటే చాలా టేస్టీగా తయారవుతుంది. ఒకసారి మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేసి చూడండి. ఇలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ సపరేట్ అయిపోయి చికెన్లో ఉన్న వాటర్ కంటెంట్ మొత్తం వెళ్ళిపోయేంత వరకు ఇలాగా ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. అండ్ ఇందులో గ్రేవీ టైప్గా కాకుండా ఫ్రై లాగా చేసుకుంటేనే దీని టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకనే మనం సైడ్గా మనం పచ్చి పులుసు చేసుకుంటాం అనమాట. అండ్ వీటి రెండింటి కాంబినేషన్ ఇంకా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, ప్లెయిన్ ధనియా పొడి వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కారము, ఉప్పు, ధనియా పొడి నూనెలో మగ్గేలాగా ఫ్రై చేసుకొని ఒక చిన్న టమాటాను కూడా కట్ చేసుకొని ఇందులో వేసుకోండి. లైట్గా కొంచెం పులుపు తెలియడం కోసం నేను ఇక్కడ టమాటా యాడ్ చేస్తున్నాను, లేదంటే మీరు టమాటో వేసుకోకపోయినా పర్లేదు. ఇప్పుడు ఈ టమాటో కూడా సాఫ్ట్గా చికెన్లో కరిగిపోయేంత వరకు, ఎక్కడా కనిపించకుండా మెత్తగా ఉడికిపోయేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. అండ్ ఇలా కలిపిన తర్వాత మనం ఫైనల్గా ఇందులో గరం మసాలా, కొత్తిమీర వేసి దింపేస్తే టేస్టీ అయిన చికెన్ శనగపప్పు కర్రీ అనమాట. మా చిన్నప్పుడైతే మమ్మీ లాగా చేసేది. అండ్ ఇది స్పెషల్గా రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది.
ఇంకా ఇందులో వాటర్ కానీ పెరుగు కానీ ఇంకేది యాడ్ చేయొద్దు అనమాట. తినే ముందు లైట్గా నిమ్మ చెక్క పిండేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా గ్రేవీ లాగా ఫ్రై లాగా ఎప్పుడు రెగ్యులర్గా చికెన్ తిని తిని బోర్ కొడితే మాత్రం ఈసారి ఇట్లా నిజంగానే ట్రై చేసి చూడండి, అందరికీ డెఫినెట్గా నచ్చి తీరుతుంది. అండ్ ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. నాకైతే ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా అనిపించింది. పుల్ల పుల్లగా పచ్చి ఉల్లిపాయ చికెన్ సూపర్ అంటే సూపర్ అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరికొన్ని డిఫరెంట్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై శ్రీరామ్.